Medchal జిల్లా శామీర్పేట్ పరిధిలోని ఓఆర్ఆర్ పై అగ్ని ప్రమాదం జరిగింది. లియోనియా రెస్టారెంట్ సమీపంలో ఆగి ఉన్న కారులో మంటలు చెలరేగడంతో డ్రైవర్ సజీవ దహనమయ్యాడు. కారులో ఏసీ వేసుకుని నిద్రిస్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. శామీర్పేట్ నుంచి కీసరకు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టు అధికారులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, అసలు ప్రమాదం ఎలా జరిగింది?
Thank you Sindhu. Medchal జిల్లా శామీర్పేట పిఎస్ పరిధిలో దారుణం చోటు చేసుకుంది. ఓఆర్ఆర్ పై ఒక కారులో మంటలు చెలరేగడంతో ఆ కారులో ఉన్న వ్యక్తి సజీవ దహనం అయినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఈ మంటల్లో పూర్తిగా కారు కూడా పూర్తిగా దగ్ధమైంది. కారులో చెలరేగిన మంటల కారణంగా అందులో కారు డ్రైవర్ కూడా పూర్తిగా సజీవ దహనం అయినట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా అకస్మాత్తుగా కారులో మంటలు ఎగిసిపడడంతో కూడా ఏదైతే డ్రైవర్ బయటకు అయితే రాలేకపోయాడని తెలుస్తుంది. శామీర్పేట నుండి కీసర్ వెళ్తున్న సమయంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. లియోనియా రెస్టారెంట్ వద్ద అయితే ఈ మంటలు అయితే చెలరేగుతున్నట్లయితే తెలుస్తుంది. ముఖ్యంగా కారులోని ఏసీ వేసుకొని నిద్రిస్తున్న సమయంలోనే ఏదైతే ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో కూడా వెంటనే డ్రైవర్ కూడా అప్రమత్తమైన సరే దాంట్లోంచి బయటకు అయితే రాలేకపోయాడు. ఈ నేపథ్యంలోనే పూర్తిగా కారులోనే మొత్తం ఆయన దగ్ధం అయితే అయిపోవడం జరిగింది. కీసరెళ్లే దారిలోని ఇదైతే జరిగినట్లయితే తెలుస్తుంది. అలాగే మరొక పక్క ఈ మృతి చెందిన వ్యక్తి ఏదైతే ఆ కీసర వెళ్తున్న ఎక్స్పోర్ట్ కారులో ఏదైతే ఈ మంటలు అయితే చెలరేగి, అలాగే ఆ సమయానికి డోర్ ఓపెన్ కాకపోవడంతో కూడా ఆ డ్రైవర్ కూడా లోపల పూర్తిగా సజీవ దహనం అయినట్లయితే తెలుస్తుంది. ప్రస్తుతం సంఘటనా స్థలానికి పోలీసులు కూడా చేరుకున్నారు. ప్రస్తుతం అసలు ఈ మంటలు ఎలా చెలరేగాయి అనే దానిపై శామీర్పేట పోలీసులు కూడా పూర్తిగా ఏదైతే విచారణ అయితే కొనసాగిస్తారని తెలుస్తుంది. సింధు,
కుమార్, అంటే ఆ డ్రైవర్ డీటెయిల్స్ ఏమైనా తెలుస్తున్నాయా?
ప్రస్తుతానికైతే ఇంకా ఆ డ్రైవర్ డీటెయిల్స్ అయితే ఇంకా ఏమీ పోలీసులు అయితే బయటపెట్టలేదు. ముఖ్యంగా ఆ కారుకు సంబంధించి పూర్తిగా దగ్ధం అయిపోయింది కాబట్టి ఆ కార్ నెంబర్ ఆధారంగా ప్రస్తుతం ఆ కారు ఎవరిది అనేది అయితే ట్రేస్ చేస్తున్నారు. ఒకవేళ ఇందులో చనిపోయిన డ్రైవర్ లేదంటే కారు ఓనర్ అనేది అయితే ఇంకా నిర్ధారించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఆ పూర్తిగా సజీవ దహనం అయిపోవడంతో కూడా అసలు గుర్తుపట్టని స్థితిలో బాడీ అయితే ఉంది. ముఖ్యంగా ఒళ్ళంతా కాలిపోయి మొత్తం ముఖం కూడా పూర్తిగా కాలిపోవడంతో కూడా అసలు ఇతను ఎవరనేది అయితే ప్రస్తుతం ఇంకా పోలీసులు అయితే గుర్తించారు. ప్రస్తుతం ఆ కార్ నెంబర్ ద్వారా అయితే పోలీసులు ఆ ట్రేస్ చేసే పనులు అయితే ఉన్నారు. వచ్చింది.
Right, thank you Kumar.